అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. నేటి ప్రాధాన్యమైన తాజా సమాచారాలను పరిశీలిస్తే, కర్నూలు జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు ఆదోని డిఎస్పీ, అలాగే ఆదోని motor vehicle inspector Deepti, Adoni traffic C I Ganta Subbarao సమిష్టిగా కలిసి భాష్యం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ యొక్క బస్సులను తనిఖీ నిర్వహించారు. విస్తృతంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్కూల్ బస్సులను, వాటికి సంబంధించిన రికార్డులను తనిఖీ చేయటంతో పాటు బస్సు డ్రైవర్లకు మరియు పాఠశాల యాజమాన్యం వాళ్లకు కొన్ని ముఖ్యమైన సూచనలు చేయటం జరిగింది. ఇదిలా ఉండగా బస్సులకు సంబంధించిన రికార్డులన్నీ అప్డేట్లో ఉండాలని, అదేవిధంగా డ్రైవర్లు యూనిఫామ్ కలిగి ఉండి పిల్లల పట్ల మర్యాదగా ఉండాలంటూ సూచించారు. ఇంకా డోర్ స్టెప్స్ దగ్గర పిల్లలు నిలబడకుండా మరియు కిటికీలో కిటికీలలోంచి తలలు బయట పెట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. ఇదిలా ఉండగా పిల్లలను పికప్, డ్రాపింగ్ అప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని స్కూల్ యాజమాన్యానికి, డ్రైవర్లకి తగు సూచనలు నిర్వహించడం జరిగింది. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.